రెట్టింపు ఉత్సాహంతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తన వంతు కృషి చేస్తానని మాజీ మంత్రి యనుమల రామకృష్ణుడు సోదరుడు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు యనుమల కృష్ణుడు అన్నారు. శుక్రవారం తన అనుచరులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ విజయానికి కష్టపడి పనిచేయడం జరిగిందన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారడం బాధాకరమైనప్పటికీ ప్రస్తుత దురుద్దేశపూర్వక రాజకీయాల వల్ల పార్టీ మారడం తప్పడం లేదన్నారు. తెలుగుదేశం పార్టీకి ఎంత కష్టపడి పనిచేశామో రానున్న ఎన్నికల్లో తుని నియోజకవర్గంలో మళ్లీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామన్నారు. మంత్రి దాడిశెట్టి రాజా, చలమలశెట్టి సునీల్, జిల్లా ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. పార్టీ ఆదేశిస్తే అవసరమైతే తుని, పిఠాపురం, ప్రత్తిపాడు, పాయకరావుపేట నియోజకవర్గాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తన అనుచరులతో కలిసి తన వంతు కృషి చేస్తానన్నారు.
మరి నేను జాయిన్ అయిన తర్వాత, ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత నేను ఈ 40 సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏం చేశాననేది ప్రజల సమక్షంలో చెప్పడం, తద్వారా మీ సహకారం ద్వారా ఛానల్లో రావడం కూడా జరుగుద్ది. ఇవాళ ఎక్కువ విషయాలు మాట్లాడిన విజయానికి, వైఎస్ఆర్ విజయానికి ఇక్కడే కాకుండా అవసరమైతే పిఠాపురం, ప్రత్తిపాడు, పాయకరావుపేట పార్టీ ఆదేశాల మేరకు ఆ కార్యక్రమం కూడా చేస్తానని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. నమస్కారం. ఈరోజు 42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. దీనికి అనేక కారణాలు మీ అందరూ తెలుసున్న విషయం. ఎందువల్లంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం, నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం, ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు పదవి కల్పిస్తానని హామీ ఇప్పించడం, తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలనే దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్నం కొనసాగడం, రాజకీయాల్లో ఎప్పుడు కూడా 42 సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తాలూకా పదవులతోటే తృప్తి చెందాము తప్ప ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ, గ్రంథాలయం కానీ, సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు. నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయడం పరమావధిగా భావిస్తూ పనిచేసాం. ఈ రోజున మరి వేరే పార్టీలోకి వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన రాజకీయాలకి వదలక తప్పలేదు. తప్పనిసరిగా రేపు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన మరి దాడిశెట్టి రాజా గారు, మంత్రి గారు, సునీల్ గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మిథున్ రెడ్డి గారు, వాళ్ళందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను, నాతో ఉన్నటువంటి నా అనుచరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది. తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.